పెద్దలు వెంకన్న నాయక్ సార్ గారికి, కాశీరామ్ సార్ గారికి, మరియు ప్రిన్సిపల్ శుక్లా సార్ గారికి, మరియు ఇతర లెక్చరర్స్ కానీ అందరికీ సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, సేవాలాల్ మహారాజ్ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా మనము దాదాపుగా 10 సంవత్సరాల నుంచి పెద్ద గ్రాండ్గా చేసుకుంటాం. తెలంగాణ వచ్చిన తర్వాత నుంచి పెద్ద ఎత్తున చేసుకుంటున్నాము. గతంలో సేవాలాల్ సేన అని చెప్పేసి ఏర్పాటు చేసి నేను నాతో అయినంత తండలు తిరిగి బాగా సేవాలాల్ జయంతి గురించి బాగా తిరిగిన, ఓ దాదాపుగా 5-6 సంవత్సరాలు ఫుల్ టైమర్గా వర్క్ చేసిన. సరే, ఈరోజు మనము ప్రతి చోట, ప్రతి తండాల, ప్రతి గుడాల్లో, ప్రతి దగ్గర తండే ప్రతి మండల లెవెల్లో కానీ డిస్ట్రిక్ట్ లెవెల్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో మనం సేవాలాల్ మహారాజ్ జయంతి చేసుకుంటున్నాం. కానీ సేవాలాల్ మహారాజ్ ఆయన చెప్పిన మార్గంలో నడుస్తలేము. ఆయన మందు తాగొద్దు, బోటి నే ఖానోగన్ కెతాని మటన్ చికెన్ తినొద్దని చెప్పేసి, మాంసాహారం ఇవన్నీ చేయొద్దని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదే ఆయనకు మనము ఇవి పాటిస్తే ఆయనకు మనము సేవాలాల్ మహారాజ్ కరెక్ట్ వేలో మనం నడుస్తున్నట్టు. ఇంతకుముందు మన డిఎస్పీ సార్ చెప్పినట్టు ఆయన చాలా చక్కగా చెప్పింది. ఎందుకంటే వేల మంది ఇక్కడ ఉన్న పిల్లలు వెయ్యి తండలకి వచ్చిన వాళ్ళు, వేరే వేరే డిస్టిక్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు తలుచుకుంటే అక్కడున్న తండని కొంచెం మోటివేట్ చేసి మొత్తం చేంజెస్ చేయొచ్చు. కాబట్టి మీరందరూ మీతో అయినంత చేసి కొంచెము మన దాంట్లో దారు అండ్ బోటి రెండు బంద్ చేసేటట్టు మనం ప్రయత్నం చేస్తే మనము సంవత్సరానికి దసరా పండుగ, తీజ్ పండుగ, తీజ్ అనేది నార్మల్ కల్చరల్, కానీ దసరా అని చెప్పేసి అది సంక్రాంతి తులజాభవాని చేస్తాము. 4-5 బకరాలు కోస్తాము, అదో లక్ష 2 లక్షలు దానికే పోతున్నాయి. మళ్ళీ హోళీ చేస్తాము, అప్పుడు 2-3 బకరా కోస్తాము, అప్పుడు 2-3 అంటే సంవత్సరానికి దాదాపుగా మా లంబాడి ప్రజలు 2 నుంచి 3 లక్షల రూపాయలు ఖాళీ బకరా కోయనికే ఖర్చు చేస్తున్నారు. ఆ డబ్బే కానీ మన పిల్లలు చదివించడానికి వాళ్ళ ఫ్యూచర్ కోసం ఉపయోగిస్తే మనం ఇంకా మంచి స్థాయిలో ఉంటాం. సరే, ఇప్పటికే మన పేరెంట్స్ మనకు మంచి స్థాయిలో పెంచారు. తెలంగాణలో మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మనం ప్రతి దగ్గర చదువుకున్నాము. చదువు మా పాత generation 20 years back, 30 years back చదువుకున్న వాళ్ళు కొంచెం తక్కువ ఉండే. ఇప్పుడు ప్రతి ఇంట్లో మినిమం చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ లైన్లో ఏర్పడి మంచి చేసుకుంటే బాగుంటుందని కోరుకుంటూ జై సేవాలాల్. Thank you, ధన్యవాదాలు.